ఈరోజు మన గ్రామ దేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి దివ్య ఆశీస్సులకై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరం కూడా ఈరోజు అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ పూజ కార్యక్రమాల్ని నిర్వహించాము. ఈరోజు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఈరోజు అందరూ కూడా, అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులకై ఈరోజు కూడా మేము అందరం పూజా కార్యక్రమం నిర్వహించాము. ఎందుకంటే మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరగడం కారణంగా ఆయనైతే మెసేజ్ పెట్టారు, నేను ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా జరిగిందని. అందుకోసం మేము ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగేలా ఉండాలని అమ్మవారి ఆశీస్సులకై ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. ఈ ఆశీస్సులు మన అందరి మీద, కావలి పట్టణ ప్రజలందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
The men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.